ఈ బ్యానర్ కట్టిన రోజు నుంచి చూస్తూనే ఉన్నానండి, వెళ్దాం వెళ్దాం అనుకుంటా తీరా లాస్ట్ డే వచ్చేసింది ట్వంటీ సెకండ్. సో ఇవాళైనా వెళ్దాము చూద్దాము అనేసి వచ్చాను. ఏమేమి ఉన్నాయో చూద్దాము రండి.
ఏంటి వంటవి? మంచూరియా గోబీ.
అన్నయ్య చెప్తాడా? మంచూరియా మసాలా అంట,
ఆ,
మంచూరియన్ మసాలా ఏదైనా ఫ్రై చేసుకుంటే
సరా మసాలా.
రెడీమేడ్ది.
ఇది నాన్ వెజ్ ఫ్రైకి, ఇది వెజ్ ఫ్రైకి.
వీళ్ళు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి రెడీమేడ్గా మసాలా పౌడర్ తయారు చేస్తారంట. ఇంకా సాల్ట్ అండ్ పెప్పర్ అన్నీ వేస్తారంట. ఓన్లీ వెజిటేబుల్స్ ముక్కల్లో ఈ మసాలా పౌడర్ని కలుపుకొని ఫ్రై చేసుకొని తినేయడమే, పకోడీలాగా అంట రెడీమేడ్. నెక్స్ట్ స్పైసెస్ కాడికి వచ్చామండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్, మసాలా ఇంగ్రీడియంట్స్, మొత్తం స్పైసెస్ అన్ని రకాల ఎన్ని రకాల ఐటమ్స్ అయితే ఉంటాయో అవన్నీ కూడా పెట్టారు చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో చూడండి. ఈ బిల్లల కోసం అయితే ఇంటి దగ్గర ఏం గోల్ చేసేవాళ్ళము, మమ్మీ నాకు ఒక రూపాయి ఇవ్వు, రూపాయి ఇవ్వు, పావలా ఇవ్వు అనేసి.
ఓ హ్యాలోస్ పోలోసో హ్యాలోసో అనుకుంటున్నాను.
ఆ తర్వాత జెమ్స్, ఈ నిమ్మ బిళ్ళలు లేకుండా జర్నీ చేయడానికే లేదు. వామిటింగ్ సెన్సేషన్ ఉండే వాళ్ళైతే కంపల్సరీగా ఉండేటివి ఇవి. ఇవిగోండి క్లాతింగ్ స్టార్ట్ అయిపోయిందనమాట. ఫస్ట్ ఎంట్రన్స్లోనే షర్ట్స్, టవల్స్, ప్యాంట్లు, లుంగీలు ఇలాంటివన్నీ జెంట్స్వి పెట్టారు. ఆ టవల్స్ అయితే చాలా బాగున్నాయి. అక్కడైతే చిన్న చిన్న కార్టూన్ వేసి కూడా ఉన్నాయి. కార్టూన్ నెట్వర్క్ పిల్లలు ఇష్టపడేలాగా ట్రెండ్ని ఫాలో అయ్యేలాగా వీళ్ళు కూడా నేశారు బట్టల్ని. చాలా బాగా అనిపించాయి చూడగానే. లాస్ట్ రోజు అవడం వల్ల జనాలు ఎక్కువగా కనిపించలేదు. అకేషన్ ఎలాంటిదైనా ఎగ్జిబిషనా, చేనేత ప్రదర్శన అనే దాంతో సంబంధం లేకుండా లేడీస్ ఫ్యాన్సీ ఐటెం లేనిదంటూ ఉండదండి. అలానే ఇక్కడ కూడా పెట్టారు. ఏమేం పెట్టారో చూడండి. హౌస్ హోల్డ్ పర్పస్ అనమాట. ఇంట్లోకి పనికొచ్చేవి నైఫ్స్, పైప్స్, తర్వాత కోమ్స్, ఇలాంటి చాలా రకాల ఐటమ్స్ పెట్టారు. ఇందులో కొత్తగా అనిపించింది ఏంటంటే చెక్క నైఫ్కి క్లోజర్ ఉంది. అంటే ఏంటంటే మనం జర్నీస్కి తీసుకెళ్తున్నప్పుడు ఏమవుతుంది, నైఫ్ ఏదన్నా తాకి దెబ్బ తగలడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ బట్టలు అలాంటిది ఉంటుంది కదా, దానికి క్లోజర్ ఇచ్చి ఇచ్చాడు. ఆ తర్వాత కొన్ని కిచెన్ ఐటమ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. కాస్ట్లు కూడా అలానే చెప్పారండి. అంటే పర్లేదులేండి, షాపులతో పోల్చుకుంటే కొంచెం బెటర్గానే చెప్పారు. స్మాషర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. బయట షాపుల్లో ఎంత ఉంటుందో తెలియదు. ఈసారి షాపులోకి వెళ్ళినప్పుడు చూసి ఇక్కడ తక్కువ అక్కడ తక్కువ చెప్తాను. బ్యానర్ చూస్తేనేమో భారీగా ఉంది, లోపల చూస్తేనేమో లైట్గా ఉంది అని అనిపిస్తుందా మీకు? నాకు కూడా అలానే అనిపించింది. లాస్ట్ రోజు అవడం వల్ల కొంతమంది షాపులు క్లోజ్ చేసుకొని ప్యాకింగ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నారంట. కొంతమంది మార్నింగే ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయారంట. ఆ తర్వాత ఇవాళ లాస్ట్ రోజు కదా, సరే చూద్దాం అన్నట్లు కొన్ని స్టాల్స్ ఓపెన్ చేసే ఉన్నారు. ఆ ఓపెన్ చేసిన స్టాల్స్లోనే కొంతమంది బట్టలు చూస్తున్నారు. శారీసు, డ్రెస్సెస్, తర్వాత బ్లౌజ్ పీసెస్, టాప్స్, రెడీమేడ్వి షర్ట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. Natural colours, natural printed designs చూడ్డానికి చాలా బాగున్నాయి. బట్టల్ని చూస్తుంటే కొంచెం పీస్ఫుల్గా కూడా ఉంది, మరీ జిగేల్ జిగేల్ అనేలాగా లేకుండా చమ్కీలు అట్లా కొంచెము స్మూత్గా నచ్చే వాళ్ళకి నచ్చుతుంది కూడా ఈ cloth wear. Kids wear start అయిపోయింది. అవిగోండి చూడండి, చిన్నపిల్లల ఫ్రాక్లు అయితే మాత్రం బాగున్నాయి. కాస్ట్ కూడా వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అంట ఒక్కొక్క ఫ్రాక్. హ్యాండ్ మేడ్వి కదండి, న్యాచురల్ కలర్స్, న్యాచురల్ డిజైన్స్ కదా, చాలా బాగున్నాయి. బట్టలు కూడా చాలా మెత్తగా ఉన్నాయి, చిన్నపిల్లలకి ఇరిటేషన్ లేకుండా ఉంటాయి. కిడ్స్ వేర్తో పాటు నైట్ డ్రెస్లు, షర్ట్స్, టీ షర్ట్స్, లోయర్స్ ఇలా అన్ని రకాలవి ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు ఇది ఫ్యాషన్ కదండి, చేతులు కాళ్ళు మెడ ఖాళీ లేకుండా రకరకాల పూసలు, రంగురంగులవి దండలు వేసేసుకుంటున్నారు కదండి, జెండర్తో సంబంధం లేకుండా. అవి కూడా స్టార్ట్ అయిపోయాయి ఇక్కడ. నా ఫేవరెట్ ప్లేస్ స్టార్ట్ అయిపోయింది చూడండి. చేనేత హస్తకళ ప్రదర్శన అంటేనే మనకి బట్టలతో పాటు చెక్క వస్తువులు తయారీ, పిల్లలు ఆడుకోవడానికి, అదేవిధంగా ఇంట్లో షెల్ఫ్లో షోకేస్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా రకరకాల చెక్క బొమ్మల్ని వీళ్ళు తయారు చేస్తారు. వీటిని చూస్తుంటేనే ఒక్కొక్కసారి అయితే మనసుకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది, ఇంట్లో ఉన్న పిల్లలు ఆడుకుంటూ చూసినా కూడా. చెప్పాను కదండి పిల్లలు ఆడుకోవడం అనేసి, మా ఆయన అదిగోండి స్టార్ట్ చేసిండు కూడా, ఇది ఎలా అది ఎలా అంటుంటే ఆ అన్న చూపిస్తూ ఉన్నాడు, ఈయనేమో వాటిని ట్రై చేస్తూ ఉన్నాడు. దాని పేరేంటో చెప్పాడండి, డిఫరెంట్గా ఉంది, నేనైతే వినలేదు, మీరేమైనా విన్నారేమో చూడండి. దాని పేరేంటండి క్లియర్గా చెప్పండి అర్థమయ్యేలా.
దీన్ని యోయో అంటారు ఝాన్సీ, యోయో.
చూడండి అన్నీ కూడా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో, మొత్తం కూడా వుడ్ ఐటమ్సే, చాలా డిఫరెంట్గాను సృజనాత్మకంగాను తయారు చేశారు. నిజంగా కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ని అయితే నేను ఇప్పటి వరకు చూడలేదు. వుడ్ది అదిగోండి డైనింగ్ టేబుల్, డైనింగ్ టేబుల్కి గొడుగు, ఆ తర్వాత చూడండి ఆడుకునేవి స్నేక్ గేము, లూడో గేము, తర్వాత పజిల్స్ సెట్ చేసేటివి అన్నీ కూడా చిన్నపిల్లలవి, తర్వాత షోకేస్లో పెట్టుకుంటే బాగుండేవి అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా న్యాచురల్గా ఉన్నాయి. అదిగోండి రైలు, తర్వాత car, jeep, scooter, tractor, rabbit, రకరకాలుగా అసలు ఎంత బాగున్నాయో గేమ్స్వి నేను చూశాను, కానీ ఇంత కొంచెం ఇన్నోవేటివ్గా ఉన్నాయి ఎంతైనా సరే నేను ఇప్పటి వరకు చూసినట్టుతో పోలిస్తే మాత్రం. చూడండి మీరు కూడా. నేను అన్నిటినీ తీక్షణంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటే మా ఆయన అన్నిటినీ తీక్షణంగా టెస్ట్ చేస్తూ ఉన్నాడు. అదిగో చూడండి.
ఆహా, బాల్ తిరుగుతా నడుస్తుందా?
ఇది ఇది తీసుకో ఝాన్సీ.
ఏంటిది అది?
ఓపెన్ ఓపెన్
నీకు చేత కావట్లేదా? ఇట్లా చేస్తే ఎవరికైనా వస్తుంది.
ఓహో.
ఆహా, ఓహో ఇలానా అనేసి స్టాల్ అయిన చూపించినట్టు ఫాలో అవుదామనేసి మళ్ళా తీసుకొని కుస్తీపాట్లు స్టార్ట్ చేశాడు. ఎన్నిసార్లు ట్రై చేసినా అది రావట్లేదు. ముఖంకి తగిలితే ఇప్పుడు అనవసరంగా ఇంటికి పోవాలి ముఖం బొప్పు కట్టించుకొని అనేసరికి ఇంకా చాలే అనుకొని ప్రయత్నాలు ఆపేసి రిటర్న్ స్టార్ట్ అయ్యాము.
<laughs>
ఇదేంటండి డిఫరెంట్గా ఉంది అని అంటే దాన్ని మళ్ళా మళ్ళా కదిలిచ్చి అది పడిపోకుండా బ్యాలెన్స్ చేసుకుంటుంది చూడు ఝాన్సీ అనేసి చూపించాడు ఆ బొమ్మని. బ్యానర్ అంత భారీగా కాకపోయినా ఒక రకంగా పర్లేదు, మొత్తం కూడా చాలా బాగుంది కలర్ఫుల్గా. అది కూడా చూసుకొని నేను మా ఆయన స్లోగా రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట, స్నేక్ గేమ్ ఒకటి కొనుక్కొని. ఎందుకంటే ఇంట్లో టైం పాస్ కావాలి కదా మా ఇద్దరికి, అందుకనమాట. Please subscribe the channel. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మా ఛానల్లోకి వెళ్ళేసి మిగతా వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you.